వెంకటగిరి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ గారికి మరియు రాపూర్ మండల ప్రజలకు, టీడీపీ నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. ఇట్లు దందోలు వెంకటేశ్వర్ రెడ్డి, రాపూర్ మండలం తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు.
సంక్రాంతి పండుగ నేపథ్యంలో కనుమ రోజున విశాఖ నగరం బోసిపోయింది. 2 రోజుల క్రితం లక్షలాది మంది ప్రజలతో కిటకిటలాడిన నగరం బుధవారం బోసిపోయింది. షాపులన్నీ మూతపడ్డాయి. రోడ్లన్నీ ఖాళీగా దర్శనమిచ్చాయి. వాహనదారులు, పాదాచారులు లేక రోడ్లు విలవిల్లాడుతున్నాయి. ప్రధానంగా నగరంలోని జగదాంబ జంక్షన్, సిరిపురం, గాజువాక, మద్దిలపాలెం, మధురవాడ ప్రాంతాల్లో జనాలు లేక రోడ్డులు బోసిపోయాయి. సంక్రాంతి పండుగ సందర్భంగా నగరంలో జనాలు పల్లెలకు వెళ్లడంతో నగరంలో పాదాచారులు, వాహనాలు తిరగకపోవటం వల్ల నగరంలో కర్ఫ్యూ విధించారన్న చందంగా రోడ్లు, ప్రధాన జంక్షన్లు కనిపిస్తున్నాయి. ఇక దీనిపై మరింత సమాచారాన్ని మా ఉత్తరాంధ్ర ఇన్ఛార్జ్ దుర్గా ప్రసాద్ అందిస్తారు.
సంక్రాంతి పర్వదినం వేళ సొంతూరు వెళ్ళాలని, బంధువులతో పండుగ చేసుకోవాలని, పల్లెటూరు వాతావరణ గాలు ఆస్వాదించాలని విశాఖ నగరవాసి భావించారు. దానికి తగ్గట్టుగానే సొంతూరులో పయనమయ్యేందుకు ముందుగానే రిజర్వేషన్ చేసుకున్న వాళ్ళు వాహనాలతో, ఆ సమయానికి రిజర్వేషన్ లేని వాళ్ళు ఆ ద్విచక్ర వాహనాలు కావచ్చు, లేకపోతే బస్సుల్లో కానీ తమ సొంతూళ్ళు చేరుకొని ఆ పండుగలో ఆనందోత్సవాల మధ్య మునిగిపోయిన పరిస్థితి మనకు కనిపిస్తుంది. అయితే దాని ప్రభావంతో విశాఖ నగరం బోసిపోయిందని చెప్పొచ్చు. ప్రధానంగా మనం విజువల్స్ చూడొచ్చు, ఏదైతే నిత్యం రద్దీగా ఉండే ఆర్టీసీ కాంప్లెక్స్, మద్దిలపాలెం, సిరిపురం, జగదాంబ జంక్షన్ పరిసర ఏరియాలన్నీ కూడా పూర్తి స్థాయిలో నిర్మాణం మారిపోయిన పరిస్థితి. పూర్తి స్థాయిలో కూడా జనసంచారం లేకుండా ఖాళీ రోడ్ల వల్లే పూర్తిగా దర్శనమిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు మనం ఆర్టీసీ కాంప్లెక్స్ లో కూడా మనం చూడవచ్చు, నిత్యం రద్దీగా ఉండే ప్రాంతం ఆర్టీసీ కాంప్లెక్స్. నిత్యం ఉద్యోగస్తులు కావచ్చు, స్టూడెంట్స్ కావచ్చు, ఊరికి ఆ పైన వల్లే ప్రయాణికులు కావచ్చు, నిత్యం ప్రయాణికులతో రద్దీగా ఉండే RTC complex Dwaraka bus station అయితే ప్రస్తుతం పూర్తి స్థాయిలో ఖాళీగా దర్శనం వస్తున్నాయి. ప్రయాణికులు లేకుండా ఆర్టీసీ బస్సులు కూడా ఖాళీగా ఉన్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే గత 2-3 రోజులు మనం ముందు చూస్తే సంక్రాంతి పర్వతాల ముందు అయితే పూర్తి స్థాయిలో ఎంతో రద్దీగా కనిపించిన ఆర్టీసీ కాంప్లెక్స్ అయితే ప్రస్తుతం ఖాళీగా దర్శనమిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే సంక్రాంతి పండుగ కోసం సొంతిళ్ళ బాట పట్టారు వైజాగ్ వాసులు. దీంతో నగరం అంతా కూడా నిర్మానుష్యంగా మారిపోయింది మనం చెప్పుకోవచ్చు. నిత్యం రద్దీగా ఉండే ప్రధాన ఏరియాలో జగదాంబ జంక్షన్, సిరిపురం, మద్దిలపాలెం కూడలి, ఎంవీపీ కాలనీ, ఆ పరిసర ప్రాంతాల రిషికొండ, ఆర్కే బీచ్ పరిసర ప్రాంతాలన్నీ కూడా నిర్మానుష్యంగా మారిన పరిస్థితి కనిపిస్తుంది. సాధారణ రోజుల్లో అయితే పూర్తిగా ఆ ట్రాఫిక్ సమస్య కూడా ఉండేది. నిత్యం ఉద్యోగాలకు సంబంధించి కానీ లేకపోతే స్టూడెంట్స్ సంబంధించి కాలేజీలు, స్కూళ్ళు ఆ సమయంలో పూర్తిగా నిత్యం ఆ రద్దీగా ఉండే ప్రధాన ఏరియా అంతా కూడా ప్రస్తుతం ఖాళీగా మనకి దర్శనం వస్తుంది. సెలవు నేపథ్యంలో, వరుస సెలవు నేపథ్యంలో సొంతళ్ళకి ఆ పయనం అవడంతో విశాఖ నగరం అయితే బోసిపోయిందని ప్రధానంగా చెప్పుకోవచ్చు. అయితే వారం ఆదివారం ఒక మోస్తారుగా జనసంచారం కనిపించడం కూడా సోమవారం మంగళవారం పూర్తి స్థాయిలో పండగ నేపథ్యంలో విశాఖ నగరం అయితే బోసిపోయింది. పూర్తిగా విశాఖ నగరవాసులు అయితే పల్లెబాట పట్టారని మనం చెప్పుకోవచ్చు. నగరంలో నిత్యం కనిపించే ట్రాఫిక్ కష్టాలు కావచ్చు, లేకపోతే విజయవాడ హైదరాబాద్కి వెళ్ళే నిత్యం రహదారి అంటే హైవేలో కూడా ఆ పూర్తి స్థాయిలో మొత్తం హైవే మొత్తం కూడా ఖాళీగా కనిపిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఏదైతే జాతీయ రహదారిపై కూడా సంక్రాంతి సంబంధించి జాతీయ రహదారిలో మొన్న 13, 12 తేదీలో నిత్యం రద్దీగా ఉండే ట్రాఫిక్ రోడ్డు అంతా కూడా ప్రస్తుతం ఖాళీగా కనిపిస్తున్న పరిస్థితి, హైవే రోడ్డు అంతా కూడా ప్రస్తుతం కనిపిస్తుంది. ప్రధానంగా అటు గురుద్వారా, అక్కయ్యపాలెం, ఎన్ఏడి కొత్త రోడ్డు నిత్యం రద్దీగా ఉండే ఎన్ఏడి కొత్త రోడ్డు, ప్రధానంగా ఎయిర్పోర్ట్కి వెళ్ళే రోడ్డు కూడా అదే, మెయిన్ జంక్షన్ కూడా అదే. సో అట్లాంటి రోడ్డు కూడా ఆ ఖాళీగా దర్శనమిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే విశాఖ నగరవాసులు అయితే పల్లెబాట పట్టారు. వారి సొంత ఊరిలో బంధువుల మధ్య, స్నేహితుల మధ్య పండుగ చేసుకునే విధంగా పండుగ పురస్కరించుకొని వారి కుటుంబ సభ్యుల మధ్య పండుగ చేసుకోవాలని ఒక ఆకాంక్షతో, ఒక కోరికతో ముందుగానే రిజర్వేషన్ చేసుకుని వారి సొంత ఇళ్ళకి పయనం అయ్యారు. దానిలో భాగంగా 13, 12 తేదీలు నిత్యం రద్దీగా ఉన్న విశాఖ నగరం అయితే ప్రస్తుతం మనం కనుమ రోజు పూర్తి స్థాయిలో నిర్మాణాంశంగా కనిపిస్తుంది. ఖాళీగా ప్రధాన రోడ్లన్నీ కూడా కనిపిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అదేవిధంగా పండుగ వాతావరణం కూడా విశాఖలో ఆ సందడి నెలకొంది. అయితే ఆర్టీసీ బస్సులు కావచ్చు, ప్రైవేట్ బస్సులు కావచ్చు, రైళ్లు, విమానాల ద్వారా భారీగా జనసందోహం జరిగింది. తమ సొంత ఊళ్ళకి పయనమయ్యేందుకు, పండుగను ఆస్వాదించేందుకు అయితే పూర్తి స్థాయిలో నగరవాసులందరూ కూడా వారి సొంత ఊళ్ళకి వెళ్ళిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే వరుస సెలవులు కావడంతో కూడా 12, 13 తేదీలో అయితే భారీగా శని ఆదివారాలు భారీగా ఆ ట్రాఫిక్ అయితే విశాఖలో నెలకొంది. ప్రధాన రోడ్లన్నీ కూడా పూర్తి స్థాయిలో ట్రాఫిక్ సమస్య నెలకొంది. అదేవిధంగా ఆర్టీసీ బస్సులు కావచ్చు, రైల్వే సంబంధించి కూడా పూర్తి స్థాయిలో ఆ ప్రత్యేక రైళ్లు ఏర్పాటు చేశారు. అదేవిధంగా ప్రత్యేక బస్సులు కూడా ఏర్పాటు చేశారు. అంత ఊళ్ళకి పయనమయ్యేందుకు, పండుగ చేసుకునేందుకు పూర్తి స్థాయిలో ఆర్టీసీ కావచ్చు, రైల్వే శాఖ సంబంధించి కూడా ప్రత్యేకమైన ఏర్పాట్లు చేశారు. దానికి అనుగుణంగానే ఆ శని ఆదివారాలు అయితే భారీగా ఆ జనసందోహం అయితే కనిపించింది. ఆ విశాఖ నగర వ్యాప్తంగా కూడా అన్ని ప్రధాన ఏరియాల్లో భారీగా జనసందోహం కనిపించింది, పండుగ వాతావరణం కనిపించింది. అయితే ప్రస్తుతం మనం నిత్యం రద్దీగా ఉండే ప్రధాన కూడలన్నీ కూడా ఖాళీగా దర్శనమిస్తున్నాయి. జన సంచారం లేకుండా కూడా రోడ్లన్నీ నిర్మాణాంశంగా కనిపిస్తున్న పరిస్థితి, రోడ్లన్నీ కూడా ఖాళీగా దర్శనమిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఏదైనా కూడా సొంతళ్ళు పయనం అవడంతో ఆ నిత్యం రద్దీగా ఉండే ప్రధాన ఏరియా, ప్రధాన కూడలన్నీ కూడా ఖాళీగా దర్శనమిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు విశాఖ నగర వాసులు అయితే సొంత ఊళ్ళలో సొంత బంధువుల మధ్య ఆ పండుగను ఆస్వాదిస్తున్న నేపథ్యంలో నగరంలో ఉన్న ప్రధాన కూడలన్నీ కూడా ఖాళీగా కనిపిస్తున్న దృశ్యాలు మనకు కనిపిస్తున్నాయి. Camera person Ganesh Durgaprasad, Mega9 TV, Visakha నుండి.